భారతీయ సాంప్రదాయం ప్రకారం మొదటి పూజ గణనాథునికి చేయడం జరుగుతుంది. ప్రతి ఏటా మొదటగా గణనాథుని విగ్రహాలు పెట్టి అంగరంగ వైభవంగా 5 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించి నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలా మట్టితో తయారు చేసిన విగ్రహాలైతే వెంటనే కరిగిపోవడం జరుగుతుంది. కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మిశ్రమంలో విగ్రహాలు పెట్టడం నిమజ్జనం తర్వాత కూడా అలానే దర్శనమిస్తున్నాయి. దీంతో విగ్రహాల వైపు చూసే వినాయక భక్తులకు గుండె తరుక్కుపోతుంది. మరోపక్క చెరువులో నీళ్లు కలుషితమవుతున్నాయంటూ అధికారులు, రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అవకాశం ఉన్నంత వరకు మట్టి వినాయకుడిని పూజిద్దామంటూ వేడుకుంటున్నారు. నంద్యాల చిన్న చెరువు కట్టలో 5 రోజుల పాటు పూజలందుకున్న వినాయకుడు 5వ రోజు నిమజ్జనం మేళ తాళాలతో అంగరంగ వైభవంగా రంగులు చల్లుకుంటూ సంబరాలు చేసుకుంటూ ఊరేగింపుగా చెరువులో నిమజ్జనం చేశారు. తెల్లారేసరికి చెరువులో 5 రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథుడు నీళ్లపై తేలుతూ ఉంటే ఒక్కసారిగా గుండె బరువెక్కిపోయింది. మా గణనాథుడికి 5 రోజుల పాటు పూజలు చేస్తే ఈ రోజు తెల్లారేసరికి నీళ్లపైన తేలుతూ ఉంటే కళ్ళలో నీళ్లొస్తున్నాయంటూ భక్తులు అంటున్నారు. అక్కడ చూస్తే వినాయకుడి విగ్రహం పైన కొంతమంది వ్యక్తులు ఎక్కి తొక్కుతూ ఉంటే చెప్పలేనంత బాధ వేస్తుంది. అలాగే మా కళ్ళలోకి వినాయకుడి విగ్రహాలు దర్శనమిస్తున్నాయి. మట్టి వినాయకుడిని పూజించాలి. మట్టి వినాయకుని పూజించినట్లయితే పర్యావరణానికి హాని ఉండదు. ఇలా విగ్రహాలు కనిపించవని అంటున్నారు. పైగా చెరువుల్లో ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు వేయడం వలన నీరు కలుషితమవుతుందని, ఆ నీళ్లు పొలాల్లోకి వెళ్తే ఆహారం కూడా కలుషితమవుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు విడనాడి మట్టి వినాయకుడిని పూజించాలంటూ వినాయక భక్తులు కోరుకుంటున్నారు. ఇలా చెరువుల్లో విగ్రహాలు దర్శనమిస్తే హిందూ ధర్మానికి అనర్థమని పండితులు కూడా చెప్తున్నారు.
మీకేమనిపిస్తుంది అంటే?
మనం అన్ని రోజులు భక్తిగా పూజించి ఇట్లా అంతా వేస్ట్గా వస్తుంది. అదే మట్టి విగ్రహం అంటే మంచిగా కరిగిపోయి ఉండేది కదా. దీనివల్ల పొల్యూషను ఇదంతా వేస్ట్ కదా. అంత కాస్ట్ పెట్టి అంత మంచి విగ్రహాలు తెచ్చి చివరికి ఇట్లా వేసేసినారు, ఏమి ఉపయోగం ఏం లేదు. మనం 5 రోజులు చేస్తున్నాం చూస్తున్నారు కానీ దానివల్ల మట్టితో చేసిన చిన్న గణపతి తెచ్చి పూజించినా మనకి మంచిగానే ఉండేది కదా. దీనివల్ల వాటర్ పొల్యూషను చేసిన మనం అంత ఇష్టంగా పూజించిన గణపతులు అన్నీ ఎట్లా పడిపోయి ఉన్నాయి చూడండి.
కళ్ళ ముందు చూస్తే బాధ చేస్తుంటారు చూస్తే.
చాలా బాధగానే అనిపిస్తుంది.
జై గణేష్ మహారాజ్కి జై. నంద్యాల పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి గణేష్ ఒక వ్రతాన్ని ఆచరించి ఈ విధంగా నిమజ్జనం చేయడం జరిగింది. ఆ చేసే ఒక నిమజ్జనము.